ఇదేనండి మేము ఉండే ఏరియా. విజయవాడలో వర్షం పడుతుంది. ఆ వాతావరణం కలర్స్ చూడండి. నేను టెర్రస్ మీదకి వచ్చాను. ఇదేనండి మేము ఉండే ఏరియా. అన్నీ అపార్ట్మెంట్సే. వాతావరణం ఈరోజు ఎందుకనో మేఘావృతమై ఉంది, వర్షం పడేటట్టుంది. మేఘాలు దట్టంగా, చాలా దట్టంగా అలుముకున్నాయి. కాసేపట్లో వర్షం పడే సూచన కనిపిస్తుంది. నేను ఇప్పుడు మా టెర్రస్ పైన ఉన్నాను. మాది సెకండ్ ఫ్లోరు. ఈ వెనక ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, అక్కడ ఒక సాయిబాబా మందిరం ఉంది. ఆ మందిరంలోనే శివాలయం ఒకటి ఉంది. అమ్మవారి విగ్రహం ఒకటి కూడా పెట్టారు. పొద్దున్నే 5:30 మినిమం కల్లా మాకు అక్కడ జరిగే పూజలు, నామాలు, శివ అభిషేకాలు అవన్నీ కూడా మా ఇంట్లోకి వినబడతాయి. ఎందుకంటే ఆ సౌండ్ స్పీకర్ వచ్చి మా వైపుకు ఉంటుంది కాబట్టి మాకు చాలా బాగా వినబడుతుంది. మా అంత చెవులకి వినబడుతూ చక్కగా మేము పొద్దున్నే లేచి మా దినచర్య మేము స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రశాంతమైన ఆ గుళ్ళో జరిగే సాయిబాబా, మెయిన్ సాయిబాబా హారతి 6:00కల్లా స్టార్ట్ చేస్తారు కదా, అది చాలా చక్కగా వినబడుతుంది. 3 పూట్ల వినబడుతుంది. అది చూస్తూ మేము ప్రశాంతంగా మా పనులు మేము స్టార్ట్ చేసుకుంటాము. ఇదిగోండి, అదే కనపడేది అమ్మవారి గుడి కొండ. అమ్మవారి గుడి కొండ అంటే దుర్గా అమ్మవారి గుడి కొండ అన్నమాట. అదిగోండి, మాకు చాలా దగ్గరే గుడి, వాకబుల్ కాదు కాకపోతే కొంచెం సర్వీసే ఆటో ఎక్కామనుకోండి 20 రూపీస్ తీసుకుంటాడు. వినాయక గుడి అక్కడ విజయవాడ మెయిన్ వన్ టౌన్ దగ్గర వినాయకుడి గుడి ఉందిగా, అక్కడ దింపేస్తాడు. అక్కడి నుంచి మనం పైకి వెళ్ళిపోవచ్చు అమ్మవారి దర్శనానికి ఈజీగా. ఇదిగోండి కొండలు 1 2 3 4 5. ఈ వాతావరణ మేఘావృతంలో మిగిలిన కొండలు కనబడట్లేదు, కవర్ అయిపోయినాయి. ఇదంతా మా చుట్టుపక్కల ఏరియా. ఈ టెర్రస్ మీద చూడండి ఎన్ని ఎన్ని పెట్టారో. Airtel maximum, Sun Direct, okay, Airtel ఎక్కువ ఉంది ఇక్కడ డిషెస్. అలా వాతావరణం అంటే చాలా చల్లగా మంచి గాలి వస్తుంది. ఇంకోసేపు ఉందామా పైన టెర్రస్ మీద? టెర్రస్ మీదకి ఎందుకు వచ్చానంటే ఇదిగో వరలక్ష్మి గారు వడియాలు పెడితే అది వీడియో తీద్దాంలేని పైకి వచ్చాను. సరే ఇక్కడ వరకు వచ్చా కదా, టెర్రస్ ఎక్కి చాలా రోజులు అయింది, టెర్రస్ పైకి కూడా వచ్చాను. అలాగే ఎక్కిన తర్వాత ఇంకో ఆలోచన వచ్చింది, ఎందుకని మా లొకేషన్ మీకు మా చుట్టుపక్కల ఈ చూపించకూడదు, పెట్టకూడదు నేను వీడియో తీసి అని వచ్చింది. మైండ్లోకి వచ్చిన వెంటనే వీడియో తీయటం మొదలు పెట్టేశాను, వీడియో తీసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends. Evening అయిందా, పిల్లలందరూ ఆడుకోవటానికి పైకి ఎక్కారు, చాలా బాగుంది. బాయ్ ఫ్రెండ్స్, మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.